ఏంటి గీత ఏడుస్తున్నా?
మా అమ్మ నాకు వేరే సంబంధం చూసింది. నేను నిన్ను తప్ప ఎవరిని చేసుకోను.
అయితే సాయంత్రం రెడీగా ఉండు, మన ఇద్దరం ఎటన్నా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం.
ఖచ్చితంగా వస్తావుగా?
ఖచ్చితంగా వస్తాను.
సరే అయితే.
బట్టలు సర్దుకొని గుడికాడికి వచ్చేయి.
అలాగే.
ఏంటమ్మా బట్టలు సర్దుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు?
మమ్మీ, నేను ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను. ఆ అబ్బాయితో వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
నీకోసం బంగారం లాంటి సంబంధం తీసుకొచ్చా. అబ్బా, ఇది గవర్నమెంట్ జాబు, 2 ఇల్లులు, 10 ఎకరాల పొలం, కోట్లాస్తి, ఒక్కడే కొడుకు.
సరే మమ్మీ, నీ ఇష్ట ప్రకారమే చేసుకుంటా.
శబాష్ అమ్మా, పెళ్ళికి రెడీ అయిపో.
హలో
బేబీ, టైం చాలా అవుతుంది, నేను గుడి దగ్గరకు వచ్చా. నువ్వు ఎక్కడున్నావు?
ఎవడ్రా నువ్వు?
నేను బాలుని.
బోలా బంతే. ఇంకోసారి ఫోన్ చేసావంటే నీ మీద పోలీస్ కేసు పెడతా. పెట్రా ఫోను.